శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓ వృశ్చిక రాశి వారు, మీ జీవితంలో కొన్ని రోజులు మలుపు తిప్పే శక్తి కలిగి ఉంటాయి. అక్టోబర్ 29, 30 మరియు 31 ఈ 3 రోజులు మీకు పరీక్షల సమయం. మీ తొందరపాటు, మీ ఆతురత ఇవి మీకు ఒక పెద్ద నష్టాన్ని తెచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ముందుగా తెలుసుకుంటే, జాగ్రత్త పడితే ఆ నష్టాన్ని పూర్తిగా నివారించవచ్చు. ఈ వీడియోలో మీ రాశి, మీ నక్షత్రం, మీ పరిస్థితి అన్నీ విశ్లేషించి మీకు అవసరమైన మార్గదర్శనాన్ని ఇస్తాం. చివరి వరకు చూడండి, మీ జీవితాన్ని మార్చే సమాచారం ఇందులో ఉంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రాశి యొక్క స్థితి, వృశ్చిక రాశి యొక్క పరిస్థితి ఏంటో ముందుగా చూద్దాం. ఈ 3 రోజుల్లో చంద్రుడు మీ 12వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది నష్టం, ఖర్చులు సూచించే స్థానం. గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పటికీ శని మీ ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించబోతున్నాడు. ఆర్థికంగా కొత్త పెట్టుబడులు, రిస్క్ తీసుకోవడం అనేది ఈ సమయంలో మంచిది కాదనే చెప్పవచ్చు. ఉద్యోగపరంగా తొందరగా నిర్ణయం తీసుకోవడం వల్ల అవకాశాలు చేజారే ప్రమాదం అయితే ఉంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, డీల్స్ కుదుర్చుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా పరిశీలించి ముందడుగు వేయడం చాలా మంచిది. గ్రహస్థితి విశ్లేషణ ఏంటో కూడా చూద్దాం. ఈ అక్టోబర్ 29, 30, 31వ తేదీల్లో చంద్రుడు 12వ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చులు, ఒత్తిడి అనేది కూడా బాగా పెరుగుతుంది. శని 4వ ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ సంబంధాల్లో పరీక్షలు ఎదురవుతాయి. రాహు 6వ ఇంట్లో ఉండడం వల్ల శత్రువులు, పోటీలు అనేవి పెరుగుతాయి. ఇక కేతు 12వ ఇంట్లో ఉండడం వల్ల ఆధ్యాత్మికత పెరుగుతుంది, కానీ గందరగోళం కూడా ఉంటుంది. ప్రతిరోజు ప్రత్యేక సూచనలు అనేవి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు 29, 30, 31వ తారీఖులో ప్రతిరోజు ఉన్న ప్రత్యేక సూచన ఏంటో ఒకసారి మనం చూద్దాం. అక్టోబర్ 29న ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించే రోజు. ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజు తీసుకోకపోవడమే చాలా మంచిది. శాంతంగా ఉండండి. మనం మాట్లాడే ముందు 1కి 2 సార్లు ఆలోచించి మాట్లాడండి. ఇక అక్టోబర్ 30వ తేదీన ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి.
ఖర్చులు అనేవి నియంత్రించండి. అనవసరమైన ఖర్చులు అనేవి ఈ రోజు తగ్గించుకోండి. అవసరమైనంత వరకే ఆ రోజు ఖర్చు పెట్టండి. అలానే పెట్టుబడులు, కొనుగోళ్లు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఇక అక్టోబర్ 31వ తారీఖు సంబంధాల పరంగా పరీక్ష అనేది మనం చూడవచ్చు. కుటుంబ సభ్యులతో సంయమనం పాటించండి. చిన్న విషయాలపై గొడవలు అనేవి నివారించండి. వృశ్చిక రాశికి మొత్తం 9 పాదాలతో ఏర్పడుతుంది. ఈ రాశికి 3 నక్షత్రాలు ఉంటాయి. విశాఖ 4వ పాదం, అలానే అనురాధ 1 నుండి 4 పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రం 1 నుండి 4 పాదాలు. తొందరపాట్ల వల్ల వచ్చే నష్టం ఉదాహరణలతో వివరిస్తాను చూడండి. మొదటిగా ఉద్యోగంలో ఒక కొత్త ఆఫర్ వచ్చినప్పుడు పూర్తి వివరాలు తెలుసుకోకుండా ఒప్పుకోవడం వల్ల మంచి అవకాశాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక రెండవది వ్యాపారంలో డీల్స్ అనేవి ఫైనలైజ్ చేయడంలో తొందరపాటు వల్ల లాభం కంటే నష్టం ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకుని ముందడుగు వేయడం ఎంతో మంచిది. ఇక మూడవది కుటుంబం. చిన్న మాటలపై స్పందించడం వల్ల సంబంధాలలో దూరం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మీరు మాట్లాడేది 1కి 2 సార్లు ఆలోచించుకుని ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే చిన్న చిన్న మనస్పర్ధలే పెద్ద పెద్ద గొడవలకు తావుతీస్తాయి. ఇక నాలుగవది ఆరోగ్యం. చిన్న లక్షణాలను నిర్లక్ష్యం చేయడం వల్ల పెద్ద సమస్యగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఏమైనా బాగోలేదు అని అనిపిస్తే ముందుగానే చూపించుకోవడం అనేది ఎంతో మంచిది. ఇక తొందరపాటు వెనుక ఉన్న మానసిక స్థితి ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. వృశ్చిక రాశి వారు తీవ్రత, ఆత్మవిశ్వాసం, అంతర్ముఖత కలిగిన వారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆతురత, ఆత్మిక భావోద్వేగం వల్ల తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ 3 రోజుల్లో చంద్రస్థానం వల్ల ఈ లక్షణాలు మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ రంగంలో, వ్యాపారంలో, కుటుంబంలో, ఆరోగ్యపరంగా ఇవన్నీ కూడా మంచిగా మీరు దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేయడం అనేది ఎంతో మంచిది. అలానే జాగ్రత్తలు, అలానే పరిహారాలు ఏంటో కూడా ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. తొందరగా మాట్లాడడం, నిర్ణయం తీసుకోవడం అనేది నివారించండి. ఆర్థిక విషయాల్లో సలహా తీసుకుని ముందుకు వెళ్ళడం ఎంతో మంచిది. ఆధ్యాత్మికంగా బలంగా ఉండేందుకు ప్రతిరోజు మంత్రజపం అనేది చెయ్యండి. అలానే మీకు వీలు కుదిరితే తెల్లవారుజామున లేచి శుభ్రంగా స్నానం చేసి ఒక దీపం వెలిగించుకుని పూజ చేస్తే ఎంతో మంచిది. శివుడికి అభిషేకం, చంద్రగ్రహ శాంతి పూజ చేయించుకోవడం కూడా ఎంతో మంచిది. ఆధ్యాత్మిక పరిహారాలు కూడా ఏంటో ఇప్పుడు చూద్దాం. అలానే ఇప్పుడు ప్రతి నక్షత్రానికి విడిగా కూడా చెప్తాను. మొదటిగా విశాఖ నక్షత్రం వారు శుక్రవారం రోజున తులసి పూజ చేయండి. ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇక అనురాధ నక్షత్రం వారు మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉదయం 7 గంటలకు 11 సార్లు జపించండి. ఇక మూడవది జ్యేష్ఠ నక్షత్రం వారు సోమవారం శివలింగాభిషేకం కూడా చేయండి. ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని రుద్రాక్షతో జపించండి. మీకోసం ఈ మంత్రాన్ని మరొకసారి చెప్తాను. విశాఖ నక్షత్రం వారు అయితే ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అనురాధ నక్షత్రం వారు అయితే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉదయం 7 గంటలకు 11 సార్లు జపించాలి. ఇక జ్యేష్ఠ నక్షత్రం వారు అయితే ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు రుద్రాక్షతో జపించండి. ఇలా చేసినట్లయితే మీరు మీకు రాబోయే పెద్ద పెద్ద గండాల నుండి బయటపడే అవకాశం ఎంతగానో ఉన్నది. అలానే ఒక 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఎంతో మంచిది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో ఆచితూచి నిర్ణయాలు అనేది తీసుకోండి. అలానే ఈ 3 రోజులు మీ జీవితంలో కీలకం. మీ నక్షత్రం, మీ రాశి, మీ ఆత్మవిశ్వాసం అన్నీ కలిసి మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. ఏ నిర్ణయమైనా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు అనేవి తీసుకోండి. మీరు విశాఖ, అనురాధ మరియు జ్యేష్ఠ నక్షత్రానికి చెందిన వారైతే ఈ 3 రోజుల్లో ఏ సమస్య ఎదురైంది కామెంట్స్లో మీ అనుభవాన్ని పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.